దీపావళి పండుగను పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో అనుమతులు లేకుండా బాణాసంచా దుకాణాలు ఏర్పాటు చేసినా విక్రయించినా కఠిన చర్యలు తప్పవని కలువాయి ఎస్ఐ కోటయ్య హెచ్చరించారు. బుధవారం ఉదయం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడారు. లైసెన్స్ లేకుండా బాణాసంచా దుకాణాలు పెట్టి టపాకాయలు అమ్మిన వారిపై కేసులు ఫైల్ చేస్తామని అన్నారు. బహిరంగ ప్రదేశాలలో బాణాసంచా అమ్మకూడదని విక్రయదారులను హెచ్చరించారు.
కలువాయి మండల ప్రజలకు అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు. అయితే కలువాయిలో బాణాసంచా షాపులు పెట్టే వాళ్ళకి తెలియజేయడం ఏమనగా, బాణాసంచా షాపులు పెట్టే వాళ్ళు ఖచ్చితంగా లైసెన్సులు అయితే తీసుకోవాలి సంబంధిత అధికారుల దగ్గర. అదేవిధంగా లైసెన్స్ తీసుకున్న వాళ్ళు అధికారులు ఎక్కడైతే కేటాయిస్తారో ఆ ప్రదేశంలోనే షాప్స్ పెట్టుకోవాలి. షాప్కి షాప్ మధ్య కూడా కొంచెం గ్యాప్ పెట్టుకోవాలి. తర్వాత ఈ షాపుల్లో ఫైర్ని నియంత్రించేదానికి, యాక్సిడెంట్గా ఏమన్నా ఫైర్ అయితే దానికి నియంత్రించేదానికి ఇసుక, వాటరు, ఈ ఫోము అవి కూడా పెట్టుకోవాలి. తర్వాత వచ్చి ఆ పిల్లలు, ఆడవాళ్ళు వాళ్ళు షా షాపింగ్కి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా అక్కడ ఫైర్ క్రాకర్స్ ఏదన్నా ఫైర్ అయినా యాక్సిడెంట్లు అయినప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ముందుగానే ఆ చిన్నపిల్లలు వాళ్ళు తీసుకురాకూడదని చెప్పి కొంచెం హెచ్చరికలు మీరే చెప్పండి. అదేవిధంగా కలువాయి మండలంలో ప్రతి ఊర్లో జరుపుకుంటారు కాబట్టి చిన్నపిల్లలు టపాసులు కాల్చేటప్పుడు మీరు కొంచెం దగ్గరుండి వాళ్ళు జాగ్రత్తగా కాల్చేటట్లు మీరే చూసుకోవాలి. పేరెంట్స్ ఇల్లీగల్గా కానీ ఎక్కడైనా కూడా షాపులు కానీ కనబడితే మాత్రం దాని మీద సివియర్ యాక్షన్ ఉంటుంది. దానికి సంబంధించి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.